VishnudasSrikanth గారు ఏబీ సిక్స్ ఛానల్ ద్వారా ఎన్నో విషయాలు మన కమ్యూనిటీకి సంబంధించి ఆయన చేస్తున్న కృషి వెలకట్టలేనిది. ఏబీ సిక్స్ ఛానల్కు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to A B six channel.
దీంట్లో ఏంటంటే ముఖ్యంగా మన ఒక ఆర్గనైజేషన్ చేయడము లేకపోతే ఇండివిజువల్ చేయడం అని కాదు, irrespective of any sub caste and other things, Brahmins అందరూ కూడా ఇండివిజువల్గా ఒక టీమ్ లాగా మనం థింక్ చేస్తే మాత్రం మనంత స్ట్రెంగ్త్ ఇంకెవరికి ఉండదు. ఎందుకంటే that is the main strength మనకి. The thought process కానీ, వాల్యూస్ కానీ, ఎథిక్స్ కానీ, ఒక సమాజాన్ని మనం పైకి తీసుకురావాలంటే ఎట్లా సిస్టమ్ ఉండాలని కానీ, అసలు brain behind everything is only మన బ్రాహ్మిన్ ఒక కమ్యూనిటీ. దాన్ని నిజంగా మనం కాపాడుకుని అండ్ డెఫినెట్లీ నీడీ పర్ప పర్సన్స్కి ముఖ్యంగా మనం చేయాల్సిన చేయూత చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. దీంట్లో ముఖ్యంగా ఈ మధ్య A B A B six sorry is the only Brahmin ఆర్గనైజేషన్కి తరఫు నుంచి ఇండియా మొత్తంలో ఇది ఒకటే Brahmins ఎక్స్క్లూజివ్ ఛానల్ ఇది. I think we should appreciate Srikanth garu and see that we we all support him to bring out real stories. Because మొన్ననే మా ప్రొఫెషనల్స్ అసోసియేషన్ వాళ్ళు కూడా నిన్న వాళ్ళొక టెంపుల్ పూజారి ఇంటికి వెళ్ళారు. చాలా దీనమైన పరిస్థితిలో ఉన్నారు ఆయన. ఆయన ఆర్థికంగా నలిగిపోయారు. ప్లస్ వాళ్ళ డాటర్ కూడా మెంటల్లీ రిటైర్డ్, వాళ్ళ missus was taking care of them. So దాన్ని చూసి ఏబీ సిక్స్ ఆయన he really motivated every Brahmin. The particular resident stays in Malkajgiri. So ఇటువంటివి చాలామంది ఉంటారు. సో మనం అందరికి కూడా చేయూతనిస్తూ మనం as organization and individuals grow అవుతూ దీన్ని మనం చాలా వాల్యుబుల్ సజెషన్స్ తీసుకుంటూ వాల్యూ అండ్ ఎథిక్స్ మెయింటైన్ చేస్తూ మన ఆర్గనైజేషను ప్లస్ the Brahmins అందరూ కూడా ఇండివిజువల్గా please cooperate with organization so that everybody is benefited from this particular organization.
కోటి ప్రత్యంగిర మహాయాగం. కుర్తాళం పీఠాధిపతులు జగద్గురువు శ్రీ సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామి వారి ఎనభై ఎనిమిదవ అవతరణోత్సవం సందర్భంగా భారతదేశంలో ప్రప్రథమంగా నూట ఎనిమిది హోమగుండాలతో కోటి ప్రత్యంగిర మహాయాగం జనవరి ఇరవై ఒకటి నుండి ఇరవై ఎనిమిది వరకు. వేదిక ఎన్టీఆర్ స్టేడియం, ఇందిరా పార్క్, హైదరాబాద్. ప్రతిరోజు సాయంత్రం వివిధ దేవతల కళ్యాణాలు, లలిత విష్ణు సౌందర్యలహరి పారాయణాలు, జగద్గురు శ్రీ స్వామివారి అనుగ్రహ భాషణం. సాయంత్రం కార్యక్రమాల్లో పాల్గొన్న మొదటి పదివేల మందికి వివిధ దేవతల యంత్రం, రూపు, రుద్రాక్ష ఉచిత ప్రసాదం. ఈ మహాయాగంలో భక్తులు స్వయంగా చేసుకునే అవకాశం కొరకు సంప్రదించండి nine triple zero three seven one seven zero six, nine triple zero three seven one eight zero six.